డిజిటల్ యుగం, ప్రపంచంలోని ఎక్కడెక్కడి విషయాలన్నీ అరచేతిలో చూపించే అభివృద్ధి. social media లో విపరీతమైన యాప్స్, వంట కోసం యాప్, మంట వెలిగించడానికి యాప్, బ్యూటీ టిప్స్ కోసం యాప్, జర్నీ ట్రిప్స్ కోసం app, app app app, hotels, bus stands, చదువులు. ఇంతెందుకు, మనం మనలా బతకడానికి కూడా ఏదో ఓ యాప్ చూసుకుని నేర్చుకుంటున్నామంటే నమ్మండి. చేతిలో ఓ స్మార్ట్ ఫోన్ ఉంటే జియో ఎలాగా ఉంది కాబట్టి ప్రపంచాన్ని చుట్టొస్తున్నారు. పెరుగుట విరుగుట కోసమే అన్నట్టుగా యాప్లతో, సోషల్ సైట్లతో మనుషులను మోసాలు చేయడం ఎక్కువైపోయింది. అంతే త్వరగా మోసపోవడాలు జరుగుతున్నాయి. తాజాగా పశ్చిమ గోదావరికి చెందిన మణిరత్నం అనే వ్యక్తి వాట్సాప్, Facebook, Twitter మొదలైన గ్రూపులను ఏర్పాటు చేసి ఆడవాళ్లకు రిక్వెస్ట్లు పంపి ఫ్రెండ్స్ చేసుకొని చక్కగా వినయంగా మాట్లాడుతూ మెల్లిమెల్లిగా వారి పర్సనల్ విషయాలను తెలుసుకొని వారి నుండి ఫోన్ నెంబర్ సేకరించి వారి వాట్సాప్కి అసభ్యకరమైన మెసేజ్లు, ఫోటోలు పంపిస్తున్నాడు. రొమాంటిక్ థాట్స్ షేరింగ్ అనే వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసి దాదాపు అతను సేకరించిన మూడు వందల మంది యువతుల నెంబర్లకు అశ్లీల దృశ్యాలు, అసభ్యకరమైన మెసేజ్లు పంపించేవాడు. ఓ మహిళ ధైర్యం చేసి ఎవరు ఏంటి అని ఆరా తీసి పోలీసులకు ఫిర్యాదు చేయగా హైదరాబాద్ సైబర్ crime ఏసీపీ రఘువీర్ రంగంలోకి దిగి అతన్ని పట్టుకున్నారు. హలో ఫ్రెండ్స్, మీ ఫోన్లో తెలియని వారి నెంబర్ ఉందంటే ఇలాంటి సైబర్ గాళ్ళు వేధిస్తూనే ఉంటారు. తెలియని వారి నెంబర్స్ని యాడ్ చేసుకోకండి. యాడ్ అయి ఉంటే బ్లాక్ చేయండి. సైబర్ నేరగాళ్లను మీరు మాత్రమే అవాయిడ్ చేయగలరు. తెలియని వాట్సాప్ నెంబర్ని యాడ్ చేసుకోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.